నా పేరు మధు అండి.
హ్మ్.
మాది పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు. ఫుడ్ ఎక్కడున్నా సరే వెతుక్కుని యూట్యూబ్లో వెతుక్కుని వెళ్ళడం అలవాటు. అలాగే ఆదన్ శ్రీకాంత్ గారు కూడా మాకు ఎప్పటి నుంచో యూట్యూబ్లో పరిచయం. ఇక్కడ ఈ సూరిబాబు గారి హోటల్ ఏంటంటే ఇక్కడ కోటకొమ్ము సెంటర్ అనే దానికంటే కూడా సూరిబాబు గారి హోటల్ అంటే ఒక ల్యాండ్ మార్క్ అనమాట.
హ్మ్.
మేము ఎక్కడున్నాము అని చెప్తే పలానా సూరిబాబు హోటల్ అని అనగానే ఎవరైనా ఎక్కడైనా సరే ఈ హోటల్ దగ్గరకు వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలా ఇక్కడ ఓ సెంటర్కి ఓ ల్యాండ్ మార్క్లా ఏర్పడింది.
హ్మ్.
వీళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి, ఈవెన్ మా 9th 10th standard నుంచి మాకు ఇక్కడ అలవాటండి.
హ్మ్.
ఇక్కడ మా ఊరు వచ్చి 12-13 కిలోమీటర్లు వస్తుంది. కానీ ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఏదో టైంలో కనిపించి వెళ్ళిపోవాలి.
హ్మ్. 13 కిలోమీటర్ల నుంచి వస్తుంటారు. హ్మ్.
రోజు వస్తుంటాయండి, రోజు వస్తుంటాం.
హ్మ్.
మా ఆఫీస్ కూడా పిఠాపురంలోనే.
హ్మ్.
ఏదో టైంలో రావడం, ఒకసారి పలకరించి వెళ్ళిపోవడం, లేదా టీ తాగి వెళ్ళిపోవడం, లేదా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి టిఫిన్ చేసి వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
టిఫిన్ కానీ ఇక్కడ అట్మాస్ఫియర్ మెయిన్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇలాంటి అట్మాస్ఫియర్ ఎక్కడ ఉండదండి.
హ్మ్. హ్మ్. ఉండదు ఇంకా. ఎప్పుడో కనుమరుగైపోయాయి ఇలాంటియి. హ్మ్.
ఇది ఒక పెద్ద బిల్డింగుల్లోని అపార్ట్మెంట్లోని హోటల్ నడిపే ఈ రోజుల్లో వీళ్ళు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇదే వర్క్ చేస్తారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ఈ అట్మాస్ఫియర్ తోటే ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి, నలుగురు ఫ్రెండ్స్ వచ్చి సరదాగా కూర్చొని పిచ్చమాటి మాట్లాడుకోవడానికి, ఈ అన్నిటికీ కూడా ఇది కేర్ ఆఫ్ అడ్రస్ కింద ఉంటుంది.
తాటాకు తాటాకు నెయ్యిస్తారు. హ్మ్. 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 ఇంకా మనం ఆ రోజుల్లో ఉన్నామని అనిపించుకున్నట్టు ఉంటది.
ఆ రోజుల్లో ఉన్నది ఇక్కడ వీళ్ళు పెట్టే ఈ విధానం కూడా చాలా ఇదిగా ఉంటుందండి.
హ్మ్.
ఇదే హడావిడి హడావిడిగా ఉంటుంది అనమాట అండి.
హ్మ్. హ్మ్.
రావడం, జనం రావడం, ఇక్కడ వెయిట్ చేయడం, మన టిఫిన్ వచ్చే వరకు వెయిట్ చేసి తీసుకోవడం, మళ్ళీ మళ్ళీ తీసుకోవడం, అవన్నీ అన్న పలకరించే విధానం కానీ ఇవన్నీ కూడా ఇంకా అలవాటు అయిన వాళ్ళకి ఇంకా సూరిబాబు గారి హోటల్ తప్ప ఇంకా వేరే హోటల్కి ఉండదు.
హ్మ్. హ్మ్. ఆ! పొగలు. ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.